నమస్తే, welcome to Aadhan. నమస్తే Madhusudhan Reddy గారు.
నమస్తే కిషోర్,
Madhusudhan Reddy గారు, ఆంధ్రప్రదేశ్లో జత్వానీ కేసు అంశం అనేది సరే అనేక రకాలుగా ఈవిడికే ఎందుకు అంత ప్రాధాన్యత అనేవాళ్ళు, మిగతా కేసులు వదిలేసి దీన్నే ఎందుకు జెట్ స్పీడ్తో పరిగెట్టిస్తున్నారనేవాళ్ళు, ఇవన్నీ మనం చూసాం.
చెప్పండి.
సరే, ఆ అంశాలన్నీ ఆ విమర్శలను కాసేపు పక్కన పెడితే, నేను vishal గున్ని ఇచ్చినటువంటి స్టేట్మెంట్, 3 పేజీల స్టేట్మెంట్ చూస్తుంటే అసలు అంటే చట్టాన్ని, న్యాయ వ్యవస్థని, అధికారాన్ని ఇంత దారుణంగా, దుర్మార్గంగా, నీచంగా వాడుకుంటారు ఆ స్థాయి మనుషులు కూడా అనే తేటతెల్లం అవుతున్న నేపథ్యంలో మరేంటి మరి వీళ్ళు ముగ్గురు అరెస్టు అవుతారా? అరెస్ట్ వరకు అవ్వకుండా మరి ఏదన్నా వేరే శక్తులు అడ్డుపడతాయా?
అంటే ఈ శక్తులు కాదు, పాడు కాదు, కానీ నేను అనేది ఏంటంటే యూపీఎస్సి ఉంటుంది మనకి కిషోర్ గారు, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దేశాన్ని అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా చేయాలని చెప్పి దాని కింద సెలెక్ట్ చేసుకుంటారు. దాదాపు 27 రకాల కోర్సులు ఉంటాయి. దాంట్లో ఐఏఎస్ తర్వాత మనకి ఐపీఎస్ వస్తుంది, ఐఆర్ఎస్ కానీ ఐఎస్ఎస్ కానీ. రాజకీయ నాయకులకి చదువులు ఉండవు కాబట్టి ఈ చదువుకున్న యువతను చేయాలని చెప్పి దేశ అంతర్గత రక్షణ కోసం సెలెక్ట్ చేస్తారు. నేను అంటుండేది ఏంటంటే మనకి అక్కడ మౌంట్ ఆబు రాజస్థాన్లో మొట్టమొదట వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు. The second మనకి ముసోరీలో లాల్ బహదూర్ శాస్త్రికి సంబంధించిన అకాడమీ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్లో అదొకటి.
నో.
థర్డ్ వచ్చి మనకి ఇప్పుడు హైదరాబాదు మన శివరాంపల్లి దగ్గర ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేలు పోలీస్ అకాడమీలో వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. వాళ్ళకి బలమైన చదువుకునేటప్పుడే బలంగా కాన్స్టిట్యూషన్ తెలుసు, చట్టాలు తెలుసు, చట్టాల మీద అవగాహన ఉంది, భారత రాజ్యాంగం పట్ల అవగాహన ఉంది, ఓత్తు కూడా తీసుకుంటారు. ఇప్పుడు ఎన్ని తుంగలో తొక్కి, మీరు బానిస శంషాగిరి అంటే మనిషి కాన్షీరామ్ గారు ఒక నవల రాస్తాడు చెంచాయుగం అని. తర్వాత మనకి బాపు గారు, మహాత్మా బాపు పూలే గులాంగిరి అని ఒక నవల రాస్తాడు. పెద్దోళ్ళు పిచ్చోళ్ళు అయ్యి రాయల నవలు. వీళ్ళు ఎప్పుడైతే గులాంగిరికి చెంచాయుగానికి అలవాటు పడ్డారో కుక్కల్లాగా చూశారు. ఒక ఐపీఎస్ ఆఫీసర్ అంటే 3 సింహాల బొమ్మ టోపీని ఎత్తిన పెట్టుకొని సమాజానికి రక్షకుడుగా ఉండాల్సిన మీరే భక్షకులుగా మారిపోతే ఏమనాలి అంటే వీళ్ళు శతదా సహస్రద అన్ని విధాల శిక్షార్హులే. వీళ్ళకి All India Service Discipline and Appeals Act ఒకటి ఉంది, రూల్స్ యాక్ట్ 1969. దాని కింద మనకేంది, ఫస్ట్ సస్పెన్షన్ చేస్తారు. సస్పెన్షన్ అయిన తర్వాత ఎక్స్ప్లెనేషన్ అడుగుతారు.
ఎక్స్ప్లెనేషన్ అయిన తర్వాత పనిష్మెంట్కి వస్తుంది. పనిష్మెంట్ కాడ ప్రిజర్మెంట్, పనిష్మెంట్ అంటే ప్రిజర్మెంట్ చేస్తారు. ఇలా ఒక ప్రాసెస్ విధి విధానాలు ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు సస్పెండ్ చేశారు, ఎక్స్ప్లెనేషన్ అడుగుతారు. దాని తర్వాత ఏంటంటే దీంట్లో మనం అనుకునేది ఏంటంటే బ్యూరోక్రాట్ల పాత్ర బయటకు వచ్చింది. ఇప్పుడు రాజకీయ నాయకులు ఎవరు, ఇది చేయమన్నటువంటి లంగా లఫంగి రాజకీయ నాయకులు ఎవరు అనేది మనకు తెలియాలి. అది ఎవరు చెప్పాలా? ఈ పని అయితే ఇప్పుడు విశాల్ గున్ని గారు మా సుపీరియర్ ఆఫీసర్ చెప్పిండు కాబట్టి నేను చేశాను అంటున్నాడు. వాడిని పట్టుకొని నాలుగు దన్నితే వాడికి గోడ కుర్చీ వేయించి రూమ్లో కిందకి మీదకి ఆలియడు తీసుకుని లాఠీ కారు తీసుకుని నాలుగు గుమ్మితే వాడు మొత్తం బయట పెడతాడు. వాడు కొట్టపోతే ఎట్ట పెడతాడు? అంటే పోలీసు వాడిని పోలీసు వాడు కొట్టుకోవాల్సిన పరిస్థితి నేటి దుస్థితి. అర్థమైందా? సిగ్గుండక్కర్లే.
అంటే విశాల్ గున్ని చెప్పింది పై అధికారేనా, లేదంటే అంత పెద్దవాళ్ళు అంత పెద్దవాళ్ళు అంత పెద్దవాళ్ళు అన్నాడు అని చెప్పేసి అంటున్నారు. అంత పెద్దవాళ్ళు అంటే పై పైన పైన పెద్ద తలకాయలా?
అది లోపల ఎవరున్నారని సంగతి ఎవరికి తెలియదు. పిఎస్ఆర్ ఆంజలి అనేటువంటి వాడిని ఏలాడదీసి నాలుగు కొడితే మొత్తం బయటికి కక్కుతారు. ఇప్పుడు ఆ టికెట్లు మొత్తం వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ టికెట్లు ఎక్కడి నుంచి ఎవరైతే తీశారో వాడే సూత్రధారి పాత్రధారి కదా.
అవును.
ఫ్లైట్ టికెట్లు ఎవడైతే బుక్ చేశారో, ఏ కన్సల్టెంట్ ఆఫీస్ నుంచి కన్సల్ట్ చేశారో, దీంట్లో మొత్తం పాత్ర అనేది ఖచ్చితంగా పాత్ర ఇది జగన్మోహన్ రెడ్డి దాకా పోద్ది. జగన్మోహన్ రెడ్డి పాత్ర లేకుండా వీళ్ళు ఇంత ప్రయోగాలు చేస్తారంటే ఇంత బొంబాయికి పోయి చేసే అంత ఉండదు. రాష్ట్ర
సీఎంఓనే వాడుకున్నారంటే.
ముఖ్యమంత్రి ఇప్పుడు గతించిన 5 ఏళ్లలో సీఎంఓ అనేది జగన్మోహన్ రెడ్డి ఇంట్లో పెట్టుకున్నాడు. ఒక ముఖ్యమంత్రి ఇంట్లో సీఎంఓ ఆఫీస్ పట్టొచ్చా? ఈ రూల్ ఏం చెప్తుంది? చీఫ్ సెక్రటరీని అడగాల. రూల్ ఏం చెప్తుంది? ఇంట్లో పెట్టొచ్చా? ఒక సెక్రటేటర్ అంటే రాజ్యపాలన ఏ ముఖ్యమంత్రి అయినా సెక్రటేటర్కి పోయి చేయాలి. ఇంట్లో సీఎంఓ ఎలా పెట్టుకుంటారు? దానికి వైలేషన్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్
cabinet మీటింగ్లో ఇంట్లో పెట్టుకున్నారు ఈ లెక్కన.
అది. అందువల్ల ఏంటంటే గతంలో గతించిన 5 ఏళ్లలో అసలు ప్రజాస్వామ్యం అనేది లేదు. ఏకస్వామ్యం, నియంతృత్వం, ఫ్యూడలిజం. మనం ప్రజాస్వామ్యం అనుకున్నాం. నన్ను పీకేటోడు ఊడరా అనుకున్నాడు. The beauty of democracy అని నేను అందుకంట ప్రజలు పీకి పారేశారు. నన్ను పీకేటోడు ఊళ్ళాడు అనుకున్నాడు. నేను వేసే బిస్కెట్లకి ప్రజలు ఆశపడతారు. ప్రజల సొమ్ముతో మనం బతుకుతున్నామని గడిచిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఐఏఎస్ ఆఫీసర్లు, బ్యూరోక్రాట్లు కానీ రాష్ట్ర అత్యున్నతమైన హైకోర్టు జడ్జికి కూడా, రాష్ట్ర గవర్నర్కి కూడా జీతాలు ఇస్తున్నది, పెంచి పోషిస్తున్నది ప్రజలన్న సంగతిని మర్చిపోతున్నారు. వీళ్ళు ఏదో దేవుళ్ళలాగా ఫీల్ అయిపోతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఒక ఎస్పీగా సెలెక్ట్ అయిన తర్వాత 56,100 జీతంతో స్టార్ట్ అయ్యి 2,25,000 దాకా పోతాడు ఎస్పీ స్థాయి అధికారి. ప్రజలు ఇస్తున్నారుగా, జీతం ఇస్తున్నారుగా. ప్రజలకి రక్షకులుగా ఉండాల్సిన వాళ్ళు ఎవరికో ఊడికం చేయబోయి ఒక పారిశ్రామికవేత్తకి ఒక రాజకీయ పార్టీ అధినేత ఆదేశించాడని, ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్వి, ఐఏఎస్ ఆఫీసరు వీళ్ళందరికీ ఏమైంది, ఏడు కాకపోతే ఇంకో చోట ఉద్యోగం చేస్తారు అంటే వీళ్ళల్లో నీతి చచ్చిపోయింది. కాకి ఖద్దరు ఏకమైపోయి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు. దీనికి పనిష్మెంట్ అనుభవించాలి. ఇప్పుడు చేసిన తప్పుకి అనుభవించాలి. కాకపోతే వాళ్ళ గ్రహచారం మారైతే కుదా కేకరే కానీ ఉంటుంది ఉద్దిలో సామెత, అర్థమైందా? అందువల్ల నేను అంటుండేది ఏంటంటే, వాళ్ళు కానీ 2వ తేదీ ఎఫ్ఐఆర్ అయింది కదా ఫిబ్రవరి 2, వాళ్ళు 3, 4, 5 పోయి ఉంటే కేసే ఉండేది కాదు.
అవును.
వీళ్ళు 31వ తేదీ ఎగబొట్టుకొని పోవటం వల్ల మొత్తం పాత్రదారులు ఎవరో సూత్రధారులు అంతా బయటకు వచ్చి ఇవాళ రచ్చరచ్చ అవుతుంది. నేను అనేది ఏంటంటే, అవతల ఉన్న పార్టీ సామాన్యమైన పార్టీ కాదు. కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీ పెద్దల చేతుల్లో ఉంటుంది వీళ్ళ చుట్టూ అంతాను. రాష్ట్ర ప్రభుత్వం తను చేయాల్సిన నిర్ణయం వాళ్ళు చేసినా కూడా వీళ్ళు యూపీఎస్సీ అనేది యూనియన్ పబ్లిక్ సర్వీస్ అనేది కేంద్ర సర్వీసుల కిందకు వస్తుంది కాబట్టి అక్కడ ఏదన్నా మేనేజ్ చేసుకుంటూ ఎవరు చెప్పలేరు. కానీ అది ధర్మం కూడా కాదు. అందువల్ల ఏంటంటే రాష్ట్ర స్థాయిలో ఉండే యూనియన్ పబ్లిక్, ఇప్పుడు స్టేట్ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏ స్టేట్కి ఆ స్టేట్కి ఉంటుంది. స్టేట్ లెవెల్ ఆపరేషన్ అయిపోయింది, స్టేట్ డీజీపీ యాక్షన్ చేశారు.
అవును, యూపీఎస్సి స్థాయిలో మేనేజ్ చేస్తారు. వీళ్ళు సుప్రీంకోర్టుకు పోతారు, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తారు?
ఇప్పుడు కోర్టు ఏం లేదు, ఈ కోర్టు కాదు దీనికి డిసిషన్ మేకరు, కోర్టు కాదు దీనికి డిసిషన్ మేకరు.
అవును, ఏబి వెంకటేశ్వరరావు ఇష్యూలో క్యాట్కి అనుకూలంగా తీర్పు వచ్చింది, అయినా ఏదో చేశారు. ఆ తర్వాత కోర్టుకు వెళ్ళాడు, కోర్టు నుంచి కూడా సుప్రీం కోర్టుకి వెళ్ళి మరీ తెచ్చుకున్నాడు కదా ఆర్డర్స్.
అదే నేను అంటుండేది, నీకు అక్కడ ఏమవుతుందంటే ఆర్డర్స్ అనే అతను ఏం మిస్టేక్ చేయలేదు కాబట్టి కేసులో గెలవగలిగారు. ఈడ తప్పు ఎస్టాబ్లిష్ అయి ఉంది, వీళ్ళు చేసింది ప్రతిదీ ఎవిడెన్స్గా దొరికిపోయారు.
నేను అదే ఆ పాయింట్కి వస్తున్నాను. ఇప్పుడు వీళ్ళు తప్పు చేశారు, ఆధారాలు దొరికాయి, అయినా యూపీఎస్సీలో మేనేజ్ చేసి వీళ్ళకి అనుకూలంగా కనుక ఈ ఆఫీసర్లు తీర్పు తెచ్చుకున్నారు అంటే నెక్స్ట్ సుప్రీంకోర్టే కదా అంటున్నాను.
ఇంపాసిబుల్, ఇంపాసిబుల్, ఎవిడెన్స్తో దొరికిపోయారు, వీళ్ళందరూ పనిషబుల్ అవుతారు. కాబట్టి మనకి నేను తప్పు చేశాను, మా సుపీరియర్ ఆఫీసర్ తప్ప vishal gunni ఒకటి తప్పించుకునే దానికి ఛాన్స్ ఉందేమంటే సీతారామాంజనేయులు ఎట్టి పరిస్థితులు తప్పించుకోలేడు. సీతారామాంజనేయులు ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోలేడు.
ఇప్పుడు కాంతిరాణా ఓన్లీ గెస్ట్ ఆర్టిస్టేనా?
గెస్ట్ ఆర్టిస్ట్ కాదు, అంటే డీసీపీ హోదాలు అతని కింద ఉన్నాడు కదా vishal gunni. కాంతిరాణా పై హోదాలు ఉన్నారు కాబట్టి ముందు సస్పెన్షన్, వీళ్ళు ఏమేమి ఇస్తారు ఎక్స్ప్లెనేషను, దాని తర్వాత హోమ్ మినిస్టర్ను కూడా గవర్నర్ ఆమోదంతో హోమ్ మినిస్టర్ను కూడా విచారించవచ్చు. హోమ్ మినిస్టర్ని కూడా విచారించాల్సి వస్తుంది.
ఓకే.
గత హోమ్ మినిస్టర్ని కూడా విచారిస్తారు. ఎందుకంటే హోంశాఖ అండర్ ఎవరి కింద ఉంటుంది? పోలీస్ డిపార్ట్మెంట్ అంతా ముఖ్యమంత్రి తర్వాత సెకండ్ పొజిషన్ అవుద్ది హోమ్ మినిస్టర్ కదా. హోమ్ మినిస్టర్ ఆదేశాలు లేకుండా వీళ్ళు ఎలా పోతారు? పోవటానికి కుదరదు కదా. అందువల్ల ఆమెను కూడా తానేటి వనితన్ గారు కూడా పిలిపిస్తారు. ఏమ్మా నువ్వేమన్నా ఆదేశాలు ఇచ్చావా, ఉంటుంది. ఆదేశాలు లేకుండా మౌఖిక ఆదేశాలు ఇస్తే ఆఫీసర్లు పని చేయకూడదు. డాక్యుమెంట్ ప్రూఫ్ సంతకం పెట్టి ఇవ్వాలి, ఆర్డర్ ఇష్యూ చేయాలి, ఈ పని చేయమని చెప్పి. అంటే హోమ్ మినిస్టర్ కూడా పిలిపించి హోమ్ మినిస్టర్ నాకేం సంబంధం లేదని తప్పుకుంటుంది, సింపుల్గా తప్పేసుకుంటుంది. వాస్తవానికైతే తానేటి వనితకి ఏం తెలియదని మాత్రం నేను చెప్పగలను. తానేటి వనితకి జీరో. దానికి ఏంటంటే ద్వారపాలకుడు
అసలు ఈ కేసున్న సంగతి కూడా ఆవిడకి తెలిసే అవకాశం లేదేమో.
తెలీదు, వాస్తవం సమస్య లేదు, తెలీదు. దానికి ఇంకా మా మహాతల్లిని అనుకోవటం.
మనలాగే పేపర్లు చూసి ఓహో ఇట్లా చేసామా ఆ రోజుల్లో.
ఎందుకంటే సీఎం ఆఫీస్ అంతా పంచిపాండవులు, వాచ్మ్యాను, బిజ్జల దేవుడు, సకల శాఖల మంత్రి, అర్థమైందా, సజ్జల రామకృష్ణారెడ్డి వాచ్మెన్ పాత్ర. వాడు గేట్ తీస్తేనే కదా, వాచ్మెన్ గేట్ తీస్తే కానీ ఎవరైనా లోపల పోవటానికి. తర్వాత ఆ లోపల ధనుంజయ రెడ్డి.
ధనంజయ రెడ్డి.
తర్వాత ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరి డౌట్ ఏంది, ముఖ్యమంత్రి ధనుంజయ రెడ్డికి చెప్తే ధనుంజయ రెడ్డి వీళ్ళకి చెప్పి చేపించాడు అనేది సైకిల్ తిరుగుతూ ఉంది. అది వాస్తవం కూడా. కృష్ణమోహన్ ఒకడు, ట్రంప్ అవినాష్ ఒకడు, అదో వైఎస్ అనిల్ రెడ్డి ఒకడు.
కానీ కానీ కాదు కాదు కాదు
వైఎస్ అనిల్ రెడ్డి పాత్ర ఉంటుంది, ట్రంప్ అవినాష్ ఉంటాడు, ధనుంజయ రెడ్డి ఉంటాడు, కృష్ణమోహన్ ఉంటాడు, బెజ్జల దేవుడు. ఈ 5 మంది పంచి పాండవులు.
కానీ జగన్మోహన్ రెడ్డి సజ్జలకు చెప్తే సజ్జల వీళ్ళని పిఎస్ఆర్ త్రూ చేయించాడు అనేది ఒక విషయం.
అది పచ్చి అబద్ధాలయ్యింది. సజ్జలకంత సీను లేదు, పాడు లేదు. వాడి వాచ్మెన్ పాత్ర వాడిది. కాకపోతే వీళ్ళందరూ బయట ఏంటంటే పెద్ద చేసుకుంటున్నాడు. సజ్జల వాడిది ఏంటంటే టోల్గేట్ పాత్ర. టోల్గేటు ఏజెంట్ అంటే గేటు తీసేదానికి గేట్ వేయటానికి.
అయితే సజ్జలు ఇరుక్కుంటాడు, సజ్జలను ప్రాసిక్యూషన్ చేయాల్సి వస్తుంది, ఇవన్నీ ఉత్తమ మాటలేనేక.
ఇవన్నీ కూడా నేను చెప్తానుగా, వాచ్మెన్ అంటుండా కదా, వాచ్మెన్ వాది కాదు, అసలు లోపల ఉండేవాళ్ళు బయటికి రావాలి. తెరచాటు ఉండేటటువంటి ఈ 5 మంది వ్యక్తులు బయటికి రావాలి. ముఖ్యమంత్రి ఆదేశించకుండా ఇంత నెట్వర్క్ జరిగిందని చెప్పుకునేది మూర్ఖులు మాట్లాడే మాటలు.
అవును అవును.
దీని వెనక వైజాగ్ కడప స్టీల్ ప్లాంట్ కథ కూడా బయటకు వస్తుంది. అక్కడ దాకా పోద్దా కడప స్టీల్ ప్లాంట్ దాకా? కడప స్టీల్ ప్లాంట్ జిందాలకే ఎందుకు ఇచ్చారు అంటే మనం సమాధానం దొరకదు. దాని యొక్క మెమోరాండమ్ ఆఫ్ ఆర్టికల్స్లో ఫైల్లో ఎంత ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాడు, ఎంత భూములు ఇచ్చాడు, ఆ ఫైల్ కూడా బయట పెట్టాలి నేటి ప్రభుత్వం. అది గతంలో బిల్ అన్నారు, ఇది బ్రహ్మణి ఇండస్ట్రీస్ లిమిటెడ్.
ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు ఆ ఐడియా వస్తుంది. ఈ లెక్కన బట్టి చూస్తున్నట్లయితే ఈ కడప స్టీల్ ప్లాంట్ ఈ జిందాలకి ఇచ్చినటువంటి భూములు కానీ అసలు ఆ ఎంఓఏ కానీ పూర్తిగా అంతా రద్దు చేయాలి కదా.
ఆ ఎంఓయూదే ఇప్పుడు కీలకమైన చర్చ జరగాలి నేను అంటుండే పాయింట్. గతంలో ఏమన్నారు, బిల్ అన్నారు, బ్రహ్మణి ఇండస్ట్రియల్ లిమిటెడ్. దాదాపుగా అటు ఎయిర్పోర్టుకి కానీ స్టీల్ ప్లాంట్కి కానీ ఓవరాల్గా 14,000 ఎకరాలు. అదేంటంటే తర్వాత కాంగ్రెస్ మేల్కొని దాన్ని రద్దు చేసింది.
కిరణ్ కుమార్ రెడ్డి.
కిరణ్ కుమార్ రెడ్డి మేల్కొన్నారు. చాలా భూములన్నీ ఇప్పుడు రక్షణ స్టీల్కి ఖమ్మం జిల్లాలో కేటాయించారు. 1,40,000 ఎకరాలు ఏడైనా సర్వే చేసుకోవచ్చని. ఈ షర్మిల భర్త అయినటువంటి మత ప్రబోధుడికి స్టీల్ ప్లాంట్లతో ఏం పని, అది రద్దు చేశారు.
బ్రదర్
చాలా రద్దు చేశారు. అప్పుడు రాజశేఖర రెడ్డి క్యాబినెట్ ఆమోదించి, అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రోసి చేయకపోయినా కిరణ్ కుమార్ రెడ్డి ఎక్కినాక అన్నిటి మీద క్యాబినెట్ ఎంటైర్ ఎత్తుకున్నారు కదా. ఆ సిబిఐ కేసులో ఇంద్రారెడ్డి గారు ఉన్నారు, తర్వాత ధర్మాన సత్యనారాయణ ఉన్నారు, బొత్స ధర్మాన ప్రసాదరావు ఉన్నాడు, తర్వాత మోపిదేవి వెంకటరమణ ఉన్నారు, గీతారెడ్డి గారు ఉన్నారు.
అవును ప్రసాదరావు, అవును,
వీళ్ళందరూ మేల్కొని ఎంత మెడగు చుట్టుకుంటుందని వాళ్ళు బ్యూరోక్రాట్లు
రత్నప్రభ, బిపి ఆచార్య, నిత్యానంద రెడ్డి, చెప్తున్నాను వాళ్ళు వీళ్ళు.
అందువల్ల వీళ్ళందరూ ఇరుక్కున్నారు కాబట్టి రద్దు చేశారు. తర్వాత మళ్ళీ ఏమైంది, బాబు గారు ఏం చేసిందంటే గవర్నమెంట్ తరఫున రాయలసీమ స్టీల్ ప్లాంట్ అని శంకుస్థాపన చేశాడు. గవర్నమెంట్ ప్రాజెక్టు జిందాల్కి ఎలా పోయింది? ఏ అవసరం ఉంటే జగన్మోహన్ రెడ్డి కేటాయించాడు అనుకుంటే అది ఒక పెద్ద $1 మిలియన్ ఒక గవర్నమెంట్లో శంకుస్థాపన చేసి కొంత పనులు స్టార్ట్ చేసిన దాన్ని మళ్ళీ జిందాలకి ఎలా పోయింది అంటే ఇదంతా దీని వెనక చాలా కథ ఉంది. నీకు ఇది నాకు ఇది అని చెప్పి తెలుగు ప్రజల సొమ్ము నాకు వేయకూడదు ఎవరు కూడా. ప్రజాస్వామ్యబద్ధంగా ఆలోచిస్తే ఎక్కడో ఆ మార్గ మధ్యంలో నాకు ఈ సమస్య ఉంది, కొంచెం దీన్ని తీర్చమని ఆయన అడుగుంటాడు, మేము చూసుకుంటామని వీళ్ళు అనుంటారు. అప్పుడే ఎరక్కపోయి ఇరుక్కుపోయారు, ఎరక్కపోయి ఇరుక్కుపోయి ఉంటారు అనమాట. ఆ ఇరుక్కుపోయిన దాంట్లో ఇప్పుడు విశాల్ గున్ని సిన్సియర్ ఆఫీసర్గా ఉండి యంగ్ యువకుడండి, 14 సంవత్సరాలు, 14 సంవత్సరాలు వయసులోనే.
మీ సిన్సియర్ ఆఫీసర్ అంటున్నారు. కాదు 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 కాదు, ఒక జాగ్వార్ కార్లో గంజాయి దొరికితే కార్ మొత్తాన్ని వాడేసుకున్న ఘన చరిత్ర కూడా ఉందని చెప్పేసి.
ఒక మాట వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. పొయ్యే కాలం ఆపత్కాలం సమీపిస్తున్న కొలది మహానుభావులకు బుద్ధి సరిగా పనిచేయదని విష్ణు శర్మ పంచత్రయ గ్రంథంలో చెప్తాడు. ఇప్పుడు రాముడికి ఆపత్కాలం సమీపిస్తుందని తెలుసు, బంగారు లేడని లేదు, బంగారు వర్ణంతో ఉన్న లేడీ ఉంటుంది కానీ బంగారు లేడీ ఉంటుంది. సీతమ్మ కోవటం ఆయన పోవటం, రావణ బ్రహ్మ సీతమ్మను ఎత్తుకోబోయిండుగా, ధర్మరాజు అని పేరు పెట్టుకున్నాడు జూదమాడిండుగా, జూదమే తప్పు కదా మహాభారతంలో. రామరాజ్యాన్ని పోగొట్టుకున్నాడు, ఏంటి ఇల్లాలను కూడా పోగొట్టుకున్నాడుగా. అదేనే అందుకని చెప్తారు, ఆపత్కాలం సమీపిస్తున్న కొలది మహానుభావులకు బుద్ధిగా సరిగా చెప్తుంది. నీకు రామాయణ ఇతిహాసం ఎపిసోడ్ చెప్పిన, మహాభారతం ఎపిసోడ్ చెప్పిన, ఈ రెండు ఎపిసోడ్ మీకు ఎగ్జాంపుల్ చెప్పిన. అట్నే వీళ్ళకి కాకి సొక్కా వచ్చింది, ఆ తొందర తొందరగా ప్రమోషన్లు వచ్చేసి పెద్ద పెద్ద ఆఫీసర్లు అయిపోయి దేశాన్ని ఏలేద్దాం పాలించేద్దాం అని అనుకుంటే, ఇప్పుడు పూనం మాలకొండయ్య గారు ఉన్నారండి, ఐఏఎస్ ఆఫీసర్. ఆమె మా ఏరియా అతను ఒక అతను, ఆయన పేరు మాలకొండ, ఐపీఎస్ ఆఫీసర్, ఆమె ఐఏఎస్ ఆఫీసర్. ఆమె రాజశేఖర రెడ్డి ఎంత బలవంతం చేసినా సంతకం పెట్టలేదుగా. సంతకం పెట్టిన శ్రీలక్ష్మి ఇరుక్కున్నదిగా, ఇరుక్కుని జైలు పాలైపోయిందిగా. వాళ్ళు ఐపీఎస్ ఐఏఎస్ఏ కదా జోడి. అదే పూనం మాలకొండ సంతకం పెట్టలేదా? చివరికి ఆర్టీసీ డిపార్ట్మెంట్కి కూడా ట్రాన్స్ఫర్ చేశాడు పూనం మాలకొండ రాజశేఖర రెడ్డి గారు. నువ్వు ఆడికన్నా ట్రాన్స్ఫర్ చేసుకో, నేను చేసేది ఐఏఎస్ ఆఫీసర్ ఉద్యోగం, నాకేం పోయేది ఏముండదు, నేనైతే పెట్టనన్నది. అంటే రూల్స్గా అతిక్రమంగా చేసినప్పుడు చేసిన పాపాలు అనుభవించక తప్పదు. ఎవడ కర్మకి ఎవడ బాధ్యుడు. నేను ఫైనల్గా చెప్తుండే కిషోరు, నువ్వు ఎంత డబ్బన్నా సంపాదించుకో, తల్లి గర్భము నుండి ధనము తేడబోరు, కోటీశ్వరుడైనా తినేది లవణం అన్నమే. నీకున్న డైమండ్లు, వజ్రాలు, నక్లీస్ మింగి తినలేవుగా ఆకలేస్తే. తల్లి గర్భంలో నుంచి వచ్చిన తర్వాత నువ్వు ఎలా బతికావు అన్నది ఆలోచించుకుంటే చివరికి నువ్వు గలిచేది ఎక్కడ? భూగర్భంలోనే గలిచిపోతావు. అది అవునా కాదా? మధ్యలోనే కదా కొంత వ్యవధి. దీనికి నువ్వు మంచోడుగా బతుకుతావా, దొంగోడుగా బతుకుతావా, చార్లెస్ శోభరాజు అవుతావా అనేది అది నీ వ్యక్తిగత వికాసం మీద ఆధారపడి ఉంది. అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కాకి ఖద్దర్ ఈ రెండు తెలిసినటువంటి కోరత్తం అది. కాబట్టి ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగినప్పుడు ఏం చేయాలా? National human right commission, women's wing enter అవ్వాలా కిషోర్ గారు. ఎందుకు ఎంటర్ కాలేదు ఇంతవరకు? ఏంది మేము మతలాభైంది? కేంద్రంలో ఉన్న మహిళా మంత్రులు ఎంతమంది ఉన్నారు? వాళ్ళు ఒక్కరన్నా నోరెత్తారా? మీడియా, సోషల్ మీడియా కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ, తర్వాత డిజిటల్ మీడియా కానీ ఎంత చేస్తూ ఉన్నది? ఎందుకు సెంట్రల్ హ్యూమన్ కమిషన్ ఎందుకు ఎంటర్ కాలేదు అంటే ఆలోచన చేస్తూ ఉంటే కాన్ఫరెన్స్ చాలా పెద్దది. దీనికి ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి ఈరోజు బలంగా నిలబడ్డారు. ఉప ముఖ్యమంత్రి కూడా ఎక్కడి నుంచి వచ్చాడు? పవన్ కళ్యాణ్ గారు సినీ ఫీల్డ్ నుంచే వచ్చాడు. ఆయన పాత్ర కూడా అమోఘంగా పోషించబోతాడు. అందువల్ల ఏంటంటే ప్రజల నమ్మకాన్ని నిలబెట్టాలి. ఎంత పెద్దోడు తప్పు చేసినా శిక్ష నుంచి తప్పించుకోలేరు అన్నదాన్ని నేటి కూటమి ప్రభుత్వం పాలకులు ఇప్పుడు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ కూటమి ప్రభుత్వమే ఉంది. కాబట్టి వీళ్ళని కానీ తప్పించారనుకో ప్రజల్లో నుంచి నమ్మకం కోల్పోతారు. ఖచ్చితంగా వీళ్ళని శిక్షించుతారు. నాకు తెలిసినంత వరకు వీళ్ళు 100,000% ప్రిజనర్స్ కాబోతున్నారు. దొంగలని పోలీస్ స్టేషన్లో జైల్లో బంధించేటటువంటి పోలీసు వాళ్ళే చివరికి దొంగల్లాగా జైల్లో మగ్గాల్సిన దుస్థితి నేటి పరిస్థితి అని మాత్రం చెప్పగలను కిషోర్.
రైట్. Madhusudhan Reddy గారు, నిన్న చంద్రబాబు నాయుడు గుజరాత్ వెళ్ళి అక్కడ ఏకంగా అంటే గ్రీన్ ఎనర్జీకి సంబంధించినటువంటి సదస్సులో మాట్లాడటం, పాల్గొనటం, అక్కడి నుంచి కూడా కొన్ని పెట్టుబడుల్ని వాళ్ళని ఆకర్షించే విధంగా ఆయన ప్రసంగం చేసినటువంటి తీరు, గ్రీన్ ఎనర్జీ అనేదే రేపటి భవిష్యత్తు, పునరుత్పాదక కేంద్రం అనేదే భవిష్యత్తు. నిన్నటి వరకు మొన్నటి వరకు మనం IT అనుకుంటున్నాం, రేపటి నుంచి ఇదే జీవితం, ఇది లేకపోతే చాలా వరకు తారుమారే అవకాశం ఉందని చెప్పేసి ఆయన ప్రజెంటేషన్ కానీ ఆయన మాట్లాడిన మాటలు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. కానీ ఇక్కడ సందేహం ఏమొస్తుందంటే, ఇదే గ్రీన్ ఎనర్జీ కోసం 2014లో ఆ ప్రభుత్వ హయాంలో పాటుపడి ఎంతో కొంత కృషి చేస్తే, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి రాగానే PPLను కూడా రద్దు చేసి ఇతర దేశాలు ఆఖరికి కేంద్రం చెప్తున్నా కానీ వినకుండా మొత్తం నాశనం చేసి పెట్టారు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు కృషి చేసినా సరే ఆ పాత జ్ఞాపకాలు, పాత గాయాలు గుర్తొచ్చి ఎవరన్నా ఈ రంగంలోకి వచ్చే అవకాశం ఉంటుందా? అసలు ఏం జరిగే ఛాన్స్ ఉందంటారు?
ఇప్పుడు ప్రపంచం గ్లోబలైజేషన్, ప్రపంచంలో గ్లోబ్ అంతా ఒక యూనిటీగా అయింది. ఎలా ఒకప్పుడు ఏం చేసిందంటే ఏ దేశాలకు ఆ దేశాలు వాళ్ళ ఇష్టారాజ్యంగా ఉండేవి. కానీ ఇప్పుడు మనకు ఐక్యరాజ్య సమితి ఏర్పడిన తర్వాత ఐక్యరాజ్య సమితిలో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడు ఏం చేస్తుందంటే గ్లోబ్ ఏడెక్కిపోతుంది. గ్లోబ్ ఏడెక్కిపోవటం వల్ల ఆపత్కాలాలు చాలా వస్తాయి. అది క్లైమేట్, ఎన్విరాన్మెంట్కి సంబంధించినటువంటి, పర్యావరణానికి సంబంధించినటువంటి రుగ్మతలు ఎంటాడుతుంటాయి. మీకు ఒకప్పుడు నెల్లూరు నగరం చాలా అందమైన నగరం అనుకుంటుండేవారు, చాలా డెవలప్మెంట్ నగరం, చాలా బాగుంటుంది, ఒడ్లు అధికంగా పండుతాయి, మొలకల కొడ్లు పరిస్తాయి. ఈరోజు మీరు నెల్లూరు థర్మల్ ప్లాంట్స్ వచ్చిన తర్వాత నీకు ఎక్కడున్న ఏసీలు లేని బతికే పరిస్థితి. అక్కడ వేడెక్కిపోద్ది వాతావరణం అంతా. ఆ బెల్ట్లో సరౌండింగ్ దాదాపు ఒక 60 కిలోమీటర్ల రేడియస్లో మొత్తం హీట్ ఎక్కిపోతుంటుంది. తెలీదు మనకి. ఒక నెల్లూరు టౌన్లో పోయి ఉండండి, మీకు అర్థమవుద్ది అంత హ్యూమిడిటీ ఎందుకు వస్తుంది అంటే. గతంలో సముద్రం ఒడ్డున ఉన్న పట్టణమే కదా, సముద్రానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న పట్టణం. అక్కడ ఏంటంటే ఒక రేడియేషన్ ఎఫెక్ట్లో ఎన్విరాన్మెంట్ చేంజెస్ వస్తాయి. దానివల్ల ఏమవుద్దంటే ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. మానవ శరీరాలకు సంబంధించినటువంటి జబ్బులు కూడా అధికమయ్యేటటువంటి. ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్లో భాగంగా ఎన్విరాన్మెంటు, ఫ్యూచర్ ఎనర్జీస్ కావాలా, పరిశ్రమలు నడవాలన్నా మనకు పవర్ లేనిది నడిచేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ తగ్గించాలంటే మిగిలిన్న ఏకైక మార్గం గ్రీన్ ఎనర్జీ. గ్రీన్ ఎనర్జీ అంటే సింపుల్గా మన అచ్చ తెలుగు భాషలో చెప్పాలంటే పంచభూతాలను వాడుకొని మనం తయారు చేసుకోగలగాలి. ఇప్పుడు భూగర్భంలో ఉన్నటువంటి కోల్ని బయటికి తీసుకొని కోల్ని ఫైర్ చేయటం వల్ల మనకి టర్బైన్లు రొటేటింగ్ చేస్తున్నారు స్టీమ్ ప్రెజర్ ద్వారా. దీనివల్ల మనకేంటంటే కార్బోహైడ్రేట్లు, ఇప్పుడు కెమికల్ ప్లాంట్స్ ఉంటాయి, వాటిలో డ్రగ్స్ తయారు చేస్తారు. ఇది ఒక్కటే జీవితం కాదు. బాబుగారు ప్రసంగంలో చెప్పింది ఇది ఒక పార్ట్. డ్రగ్స్ జీవితంలో అవసరమే, మందులు తయారు చేసే కంపెనీలు కావాలా, అదేవిధంగా వాహనాలు తయారు చేసే కంపెనీలు కావాల్సిందే, నడవాలంటే జర్నీ చేయాలంటే వాహనాలు ఉండాలి కదా, అవి ఉండాల్సిందే. వీటన్నీ నడవాలంటే ప్రథమ పాత్ర పోషిస్తాయి. పరిశ్రమలు నడవాలన్నా, హౌసింగ్లో కరెంట్ వెలిగించాలన్నా విద్యుత్తీకరణ అనేది the most important. రైల్వేస్లో కానీ అన్నింటిలో కూడా ఇది గ్రీన్ రెవల్యూషన్ రావాలంటే పర్యావరణానికి సంబంధించినటువంటి వేడిని తగ్గించకపోతే, చాలామంది శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఉన్న శాస్త్రవేత్తలు చెప్తున్నది ఇది చాలా ప్రమాదాలకు దారితీస్తుంది అని చెప్పడంతో ఇప్పుడు ఏం చేశారు, విండ్ ఎనర్జీ, సోలార్ ఎనర్జీ, తర్వాత ఐడియల్ ఎనర్జీ చీప్ పడుద్ది. అది ఎంతకాలం ఉంటుంది ఐడియల్ ఎనర్జీ మనకి? ఇప్పుడు మనకి శ్రీశైలం కొంత ఐడియల్ ఎనర్జీ వస్తుంది.
అవును.
తర్వాత మనకి నాగార్జున సాగర్ నుంచి కొన్నే ఉంటాయి. ఇది ఐడియల్ ఎనర్జీ ప్రాజెక్టులో.
అవును.
ఇప్పుడు థర్మల్ ఎనర్జీ ఎక్కువగా వస్తుంది.
అవును.
దీని నుంచి మనం గ్రీన్ ఎనర్జీకి పోవడం ఎలా, దీన్ని ఎలా వాడుకోవాలా అనుకున్నప్పుడు ఇక్కడ మళ్ళీ కూడా సమస్య ఏంటంటే భూముల సమస్య వస్తుంది. ఈ భూములు పేద ప్రజల యొక్క భూములు, రైతుల భూములు గ్రీన్ ఎనర్జీ ముసుగులో కొట్టేయకూడదు. నేను అంటుండే పాయింట్ ఏంటంటే గ్రీన్ ఎనర్జీ ముసుగులో రైతుల భూములు కొట్టకుండా దీనికి ఒక సొల్యూషన్ ఎతకాల. ఇప్పుడు నేను చెప్తున్నాను దీనికి ఇప్పుడు విండ్స్ ఎక్కడైతే అధికంగా ఇస్తుండే అక్కడ విండ్ ఎనర్జీని పెడతారు. ఇప్పుడు బద్వేల దగ్గర పోరుమావిళ్ళు అని ఉంటుంది. పోరుమావిళ్ళకి అక్కడ కొండల్లో, ఉదయగిరి కొండల్లో విండ్ ఎనర్జీ మిషన్స్ ఉంటాయి. ఎక్సలెంట్గా ఫారెస్ట్లో కొండ మీద ఎక్కడో ఒక టవర్ పెడతారు. ఫారెస్ట్కి నష్టం లేదు, దానికి నష్టం లేదు. ఫారెస్ట్ పర్మిషన్ తెచ్చుకొని పెట్టుకుంటారు. అదే మనకు సోలార్ ప్లేట్స్ వచ్చేసరికి భూములు ఎందుకు అని నేనంట. ఈ దగ్గర నీ దగ్గర ఉన్నట్టు భూమి నేషనల్ హైవేలు ఉండయి, ఎన్ని వేల కిలోమీటర్లు పొడుగుండి నేషనల్ హైవేకి స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ పెట్టి ప్లేట్లు పెట్టుకోవచ్చు. కింద లారీలు పోతుంటాయి, బస్సులు పోతుంటాయి, పైన ఇలా పెట్టుకొని పైన వాడుకోవచ్చు. తర్వాత ఇరిగేషన్ పంట కాలువలు ఎంత పొడుగున్నాయి, కొన్ని లక్షల కిలోమీటర్లు ఉంటాయి భారతదేశంలో ఇరిగేషన్ కాలువలు. ఈ ఇరిగేషన్ కెనాల్స్ మీద కూడా లెఫ్ట్ రైట్ పెట్టుకుని ఆ కట్టను కూడా ఎప్పుడు రెగ్యులర్గా వాచ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఈ భూమిని తర్వాత చెరువులు ఉంటాయి, ఇది మన వాటర్ ట్యాంక్స్ అంటారు. మినీ చెరువుల్లో భూమి చాలా ఉంటుంది. ఏం చేసుకుంటావు భూమి అంతా నువ్వు? వాటి మీద వాటర్ బాడీస్ మీద ప్లేట్లు పెట్టుకొని సోలార్ను ఉత్పత్తి చేసుకోవచ్చు. అంటే ట్యాంక్స్ చెరువుల్ని వాడుకోవచ్చు, రిజర్వాయర్ని వాడుకోవచ్చు, అదేవిధంగా నేను చెప్పిన ఇరిగేషన్ కెనాల్ని వాడుకోవచ్చు, తర్వాత నేషనల్ హైవేన వరకు స్టేట్ రోడ్, స్టేట్స్ హైవేని వాడుకోవచ్చు. భూములు ఉన్నాయి కదా,
అంతెందుకు ప్రతి ఇంటి మీద పెట్టుకోవచ్చు.
అదే నేను అంటున్నా. తర్వాత మనకి కనెక్టివిటీ చెప్తున్నాను. భూసేకరణకు పోయి ఈ గ్రీన్ ఎనర్జీ ముసుగులో భూములు కొట్టేస్తే రైతుల దగ్గర అసైన్మెంట్ రైతులు బలైపోతారు, డీపారం పట్టా ఉన్న భూములు బలైపోతారు. ఇప్పటి వరకు భూములు తీసుకున్నారు, ఉద్యోగాల కల్పన ఎన్ని ఇచ్చారంటే లక్షల ఎకరాల భూములు చేదాటిపోయినాయి. ఆ భూములు పోయి బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకున్నారు. వాళ్ళు ఆ తాకట్టు పెట్టుకున్నటువంటి భూములు ఏం చేశారో ఎవడికి తెలియదు. అందువల్ల ఏంటంటే గ్రీన్ ఎనర్జీ ముసుగులో అవసరము హైడ్రోజన్ ఎనర్జీ, హైడ్రోజన్ ద్వారా ఎనర్జీ ఉత్పత్తి చేయాలంటున్నారు.
అవును.
సెకండ్ ఏంటంటే నేనంటుండేది ఏంటంటే మనకి అణు ఇంధనాలు పెట్టారు. వీటన్నిటి పవర్ ముసుగులో పేద ప్రజల భూములు నొక్కేయకూడదు. ఇది మంచి ప్రాజెక్టు. దీనికి సంబంధించిన టెక్నాలజీ ఇప్పుడు మనం గ్రీన్ ఎనర్జీ తయారు చేయాలంటే దానికి సంబంధించిన టర్బైన్లు ఎవరు తయారు చేస్తారు? మేక్ ఇన్ ఇండియా, అది మేక్ ఇన్ ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు సోలార్ ప్లేట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం రాష్ట్రము ఈ సన్ రైజ్ స్టేట్ ఆంధ్రప్రదేశ్లో ఆ సోలార్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ను ఒకటి క్రియేట్ చేయాలి.
ఇప్పుడు అక్కడున్న బ్యాటరీలు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, ఇప్పుడు అమర్ రాజా బ్యాటరీస్ ఉంటే ఉన్నదాన్ని తరిమే, ఇప్పుడు బ్యాటరీ బ్యాకప్ రావాలి కదా దానికి. సో దానికి సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్స్కి సంబంధించినటువంటి మిషనరీ కూడా ఇక్కడే ఉత్పత్తి చేసుకొని తద్వారా టెక్నికల్ గ్రాడ్యుయేట్ చేసినటువంటి ఇంజనీర్లకు అందరికి ఉద్యోగాలు వస్తాయి. ఐడియా అనేది మనం ఇంపోర్ట్ చేసుకునే దానికంటే ఇక్కడే మనం దాన్ని తయారు చేసే అటువంటి పరిశ్రమలు కూడా రాగలిగితే, ఇప్పుడు ఇండియా ఎనర్జీకి సంబంధించినటువంటి మనం ఏం చేయాలా, మన రాష్ట్రంలోనే ఆ పరిశ్రమ కూడా తెచ్చుకొని అవి మనం బిల్డప్ చేసుకుని తద్వారా విద్యుత్ ఎనర్జీని తయారు చేసుకోవటం. అంటే సార్ గారు P4 అంటారు కదా, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది మనకి ఎటు చెప్తుంటారంటే ఇది పాలసీ. ఇప్పుడు ఎవరైతే విండ్ మిల్స్ తయారు చేస్తారో ఆ కంపెనీని మన దగ్గరే ఉత్పత్తి అవ్వాలి, తద్వారా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవ్వాలి. విండ్ మిల్స్ని బిగించే కంపెనీలు ఏదైతే ఉంటాయో, ఇప్పుడు మనకి సుజలాన్ ఎనర్జీ వాళ్ళు బిగిస్తుంటారు సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక సుజలాన్ అనేది చాలా కంపెనీలు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు దాని నుంచి పవర్ ఎక్కడి నుంచి ఇట్లా వస్తుంది. తర్వాత అదే సోలార్ సెల్స్ ప్లేట్స్ ఉత్పత్తి యూనిట్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉంది? గుజరాత్లో సోలార్ సెల్స్ ప్లేట్స్ తయారు చేస్తారు కానీ మిగతా రాష్ట్రాల్లో ఎక్కడ ఉంది? ఆ సోలార్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కానీ మన అన్నదమ్ముడు రాష్ట్రమైన తెలుగు రాష్ట్రాల్లో సోలార్ ప్లేట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఆ టెక్నాలజీని అందిపుచ్చుకొని, ఆ టెక్నాలజీని ఏదో కంట్రీ ద్వారా అందిపుచ్చుకొని ఇక్కడ మనం ప్రొడక్షన్ ఇక్కడే ఉత్పత్తి చేసి ఆ ప్లేట్లు అందరికి సబ్సిడీ. ఇప్పుడు సబ్సిడీ కూడా ఇచ్చారు, ఏది ఇళ్ల మీద పెట్టండి, కేంద్ర ప్రభుత్వంలో ఆ పథకం ఉంది 50% అంటే కాస్ట్లో. అంటే ఈ కాస్ట్ని ఎవరు క్యాలిక్యులేషన్ చేయాలా, దీనికి ఇంత అవుతుందని ఎవరు చెప్పాలా? కేంద్ర ఇంధన ఎనర్జీ సెక్టార్లో వచ్చిన ఇంజనీర్లు, ఐఐటీలో చదివిన ఇంజనీర్లు దాని కాస్ట్ ఎవరు అనాలిసిస్ చేయాలా? కంపెనీ కూడా అనాలిసిస్ చేయకూడదు కాస్ట్. కేంద్ర ప్రైసింగ్ పాలసీలు ఏం చేయాలంటే ప్రభుత్వం అనాలిసిస్ చేయాలి, ఇదిగో ఇది ఎంత కాస్ట్ అవుతుంది, దాంట్లో 50% కంపెనీ వాడు ఇచ్చింది పెట్టుకొని ప్రజలకు ఇస్తే ప్రజలు నమ్ము, నాకు ఇప్పుడు 10 రూపాయలు వస్తూ 100 రూపాయలు చేరే నమ్మకం ఉంది. అందువల్ల నేనేంటంటే దానికి సంబంధించిన ఎలిమెంట్స్కి సంబంధించిన అన్నీ కూడా ఉత్పత్తి చేసుకొని తద్వారా మనం నిర్మించుకోవడం వల్ల భావితరాలకు భవిష్యత్తుకి బంగారు బాటలు వేయాలంటే future energy is the green energy అని మాత్రం నేను స్పష్టంగా చెప్పగలను కిషోర్.